మరిన్ని వీడియోల కోసం మా AMARAVATI GALAM ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీ రాజకీయాలు ఎన్నికల దిశగా స్పీడ్ అందుకున్నాయి. వైఎస్సార్సీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి అభ్యర్థుల మార్పులు, బుజ్జగింపులపై దృష్టి పెట్టారు. అదేవిధంగా tdp janasena అధినేతలు కూడా తమ అభ్యర్థుల అంశంపై ఫోకస్ పెట్టారు. ఆదివారం రాత్రి janasena అధినేత pawan kalyan, టీడీపీ అధినేత చంద్రబాబు సమావేశమై కీలక అంశాలు చర్చించారని, టికెట్ల అంశం ప్రధానంగా చర్చకు వచ్చిందని వార్తలు వైరల్ అవుతున్నాయి. టీడీపీతో పొత్తు ఉన్నా ఎక్కడా రాజీ పడకుండా అన్నింటా గౌరవం దక్కేలా చూస్తానని పార్టీ కేడర్కు పవన్ ఎప్పటి నుంచో హామీ ఇస్తున్నారు. అయితే చంద్రబాబుతో తాజాగా జరిగిన సమావేశంలో తీసుకున్న నిర్ణయాలపైన మాత్రం పార్టీ మద్దతుదారుల్లో ఆగ్రహం వ్యక్తమవుతోందని అంటున్నారు. పొత్తులకు సంబంధించి చంద్రబాబు కీలక ప్రతిపాదన తెరపైకి తీసుకొచ్చారని, జనసేనకు ఇరవై ఐదు అసెంబ్లీ సీట్లు, రెండు పార్లమెంటు సీట్లు ఇస్తామని చెప్పినట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం. దీనిపై పార్టీలో చర్చించి సమాధానం చెబుతామని పవన్ కళ్యాణ్ రిప్లై ఇచ్చారని తెలుస్తోంది. janasena party బలంగా ఉన్న ప్రాంతాల్లో ఇరవై ఐదు స్థానాలు ఇస్తామని, వీటిలో ఈస్ట్ మరియు వెస్ట్ గోదావరి జిల్లాల్లో ఎక్కువ ఉంటాయని చంద్రబాబు అన్నారని వార్తలు వైరల్ అవుతున్నాయి. అయితే ఈ ప్రతిపాదనపై జన సైనికులు, ఆ పార్టీలోని ముఖ్యులు ఫైర్ అవుతున్నారని సమాచారం. ఇష్టం లేకపోయినా పవన్ కోసం టీడీపీతో కలిసి పనిచేస్తున్నామని, సీట్ల విషయంలో తీసుకుంటున్న నిర్ణయాలపై మేమంతా ఒక నిర్ణయానికి వచ్చామని వారంటున్నట్టు తెలుస్తోంది. తొలి నుంచి పవన్ సీఎం కావాలని మేమంతా కోరుకుంటున్నామని, ఇందులో భాగంగా ఒంటరిగానే పోటీ చేద్దామని పలు సందర్భాల్లో పవన్ వద్ద ప్రతిపాదించామని వారంటున్నారు. అయితే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా చూసేందుకు టీడీపీతో కలుస్తున్నట్టు పవన్ చెబుతూ వస్తున్నారని, సీట్లు, అధికారంలో షేరింగ్ ఎక్కడా తగ్గకుండా తమ వంతు రావాల్సినవి దక్కించుకుంటామని పవన్ హామీ ఇస్తూ వస్తున్నారని, కానీ రెండు పార్టీల అధినేతలు ఇప్పుడు తాజాగా తీసుకున్న నిర్ణయాల వల్ల మేం సంతృప్తిగా లేమని వారంటున్నారు. వారాహి యాత్ర తర్వాత janasena గ్రాఫ్ పెరిగిపోయిందని, అందువల్ల యాభై అసెంబ్లీ, ఐదు లోక్సభ సీట్లు కావాలని ఆ పార్టీ ముఖ్యులు, కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు. ఒకవేళ తాము డిమాండ్ చేసినట్టుగా టీడీపీ ఇన్ని సీట్లు ఇవ్వకుంటే పార్టీలో కొనసాగినా సైలెంట్ గా ఉండిపోదామని janasena నేతలు డిసైడ్ అయినట్టు సమాచారం. ఈ క్రమంలో రానున్న రోజుల్లో పొత్తులకు సంబంధించి రెండు పార్టీల మధ్య కొత్త ప్రతిపాదన జరుగుతుందా అనే కోణంలో janasena నేతలు ఆశిస్తున్నారని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.